వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోని పిల్లలకు వారి ఆస్తులను అనుభవించే హక్కు లేదని దేశ సర్వోన్నత న్యాయస్థానం మరోసారి స్పష్టం చేసింది. అలాంటి పిల్లలను బయటకు వెళ్లగొట్టొచ్చని supreme court తేల్చి చెప్పింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందని గుర్తు చేసింది. అయితే కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలు చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన ఎనభై ఏళ్ల వృద్ధ జంట supreme court ను ఆశ్రయించగా దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెలదేనని స్పష్టం చేసింది. ఆ బాధ్యతను విస్మరించిన వారికి కన్నవారి ఆస్తిని పొందే హక్కు లేదని supreme court తేల్చి చెప్పింది. కాగా గతంలోనూ కోర్టు ఈ తరహా తీర్పునిచ్చింది. వృద్ధాప్యంలో అమ్మానాన్నల బాగోగుల్ని చూసుకుంటానని హామీనిచ్చి వారి నుంచి ఆస్తి పొందిన కుమారుడు మాట తప్పడంతో మధ్యప్రదేశ్కు చెందిన తల్లిదండ్రులు supreme court ను ఆశ్రయించారు. ఆ కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆ ఆస్తిపై వృద్ధుల హక్కును పునరుద్ధరించింది. తల్లిదండ్రుల సంరక్షణ పోషణ చట్టం ప్రకారం ఏర్పాటైన ట్రైబ్యునళ్లు కన్నవారిని పట్టించుకుని బిడ్డల విషయంలో సత్వర విచారణ జరుపుతాయని supreme court ధర్మాసనం పేర్కొంది. ఇలాంటి వివాదాల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ఆ ట్రైబ్యునళ్లకు ఉందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకుని పిల్లలకు వారి ఆస్తులను అనుభవించే హక్కు లేదని వ్యాఖ్యానించింది. అలాంటి పిల్లలను బయటకు వెళ్లగొట్టొచ్చని supreme court ధర్మాసనం తేల్చి చెప్పింది. మరోవైపు దేశంలో తప్పిపోయిన, అపహరణకు గురైన చిన్నారుల ఆచూకీ కనుగొనడం, ఆ కేసుల దర్యాప్తు కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేయాలని కేంద్రానికి supreme court సూచించింది. ఇప్పటివరకు అటువంటి కేసుల దర్యాప్తులో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పోలీసు అధికారుల మధ్య సమన్వయం కొరవడిందని ధర్మాసనం అభిప్రాయపడింది. ప్రతి రాష్ట్రం నుంచి ఆ పోర్టల్కు ఒక పోలీసు అధికారిని ఇన్ఛార్జిగా కేటాయించి తప్పిపోయిన చిన్నారుల గురించి వచ్చే ఫిర్యాదులను పరిశీలించడంతో పాటు ఆ సమాచారాన్ని ప్రజలకు చేరేలా చేయాలని supreme court తెలిపింది.